హాయ్ అండి అందరికీ. ఈరోజు అమ్మవారికి గాజుల మాల అల్లడం చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ మీటర్ లైస్ తీసుకున్నాను. లైస్తో అల్లితే బాగుంటుంది, మంచిగా కనిపిస్తుంది మాల అనేది ఇట్లా మెరిచినట్టు. లైస్ తీసుకొని ఫస్ట్ ఒక గాజుకి ఈ విధంగా ముడి ముడేసుకోవాలి. నేను కొంచెమే లైస్ ఉంచిన, కాకపోతే ఇంకొంచెం ఎక్కువ వదిలిపెట్టుకొని కూడా మనం ముడి వేసుకోవచ్చు. లేదంటే గాజులు మొత్తం అల్లడం అయిపోయిన తర్వాత కూడా ఇటు చివరికి లైస్ అనేది కొంచెం జాయింట్ చేసి వేసుకోవచ్చు మాల. గాజు ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ ఆ గాజు ఇట్లా గాజు మధ్యలోకి వెళ్ళి లైస్ తీయడం అంతే, అది ముడి వేయడం కాదు. ఫస్ట్ ఒకటి ముడి వేసుకొని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా దగ్గరికి పెట్టుకొని మనం పూలమాల అల్లుతాం కదా దగ్గరికి, ఆ విధంగానే గాజు పెట్టుకొని మలక తీయడం అంతే. చూడండి మంచిగా దగ్గర దగ్గరికి మంచిగా వస్తాయండి. చాలా సింపుల్ గాజుల మాల తయారీ అయితే చాలా బాగుంటుంది. అమ్మవారికి Varalaxmi శుక్రవారం రోజు వ్రతం ఉంటుంది కదా, వ్రతం చేసుకునే వాళ్ళు అమ్మవారిని అలంకరించి ఇట్లా చేసుకుంటారు కదా. ఈ గాజులు వేస్తే అమ్మవారికి మెడలో చాలా బాగుంటుందండి, బాగా అందంగా కనిపిస్తుంది అమ్మవారు. చిట్టి గాజులు కూడా వేసుకుంటారు. చిట్టి గాజులు కంటే ఇవి చాలా మంచిగా కనిపిస్తాయి అన్నమాట అమ్మవారి మెడల, చాలా బాగుంటాయి. దాదా ఇంట్లో కూడా కొందరు ఫోటోకి అమ్మవారి ఫోటోలకి ఈ విధంగా అల్లుకొని వేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది, చాలా సింపుల్ అండి. గాజు మధ్యలోకి వెళ్ళి లైస్ తీయడం అంతే, చాలా బాగా వస్తుందండి. చూడండి ఈ విధంగా చూసి మీరు కూడా తయారు చేసుకొని అమ్మవారికి వేయండి. నా దగ్గర ఇదే లైస్ ఉంది, ఇంకా వేరే వేరే కలర్లో లైసులు కూడా బాగానే ఉంటాయి. ఇంకా ఇది మెరూను కానీ అంతేం అంత బాగా ఏర్పడతలేదు. ఇంకా మంచి మంచి లైసులు ఉంటాయి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది ఇట్లా దగ్గరికి పట్టుకొని అల్లాలన్నమాట గాజులు. ఇట్లా మనం పూలమాల అల్లేటప్పుడు కూడా అంతే కదండి, దగ్గరికి పూలు ఇట్లా మాల పట్టుకొని వెళ్తాం కదా, ఆ విధంగా అల్లుకోవాలంతే.
చూడండి, అల్లడం అయితే అయిపోయింది. అల్లడం అయిపోయిన తర్వాత నేను ఇట్లా లాస్ట్ గాజుకైతే మళ్ళీ నేను ఫస్ట్ ముడేసినట్టు ముడి వేయాలండి. నేను మీకు వీడియోలో చూపించడానికి ఇట్లా అల్లలేదు, ముడి వేయలేదు. లాస్ట్ గాజు లాస్ట్ గాజు కూడా ముడి వేసి ఈ విధంగా అయితే సో ముడి లైస్ ముడి వేయాలి. ఇటు లాస్ట్ చివర అటు లాస్ట్ చివర లైస్ అనేది ముడి వేసి అమ్మవారికి మాల వేయాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మాల. ఇట్లా మనం కొంచెం లూజు అంటే కూడా దూరం దూరం వస్తాయి గాజులు. ఇంత ఉంటే సరిపోతుందండి, మంచిగా కనిపిస్తుంది. Thank you watching అండి.